హలెలుయ ప్రివ ప్రియ సహోదరి సహోదరులందరికీ మరొక దినంలో ప్రభు క్రైస్త వారి శ్రేష్టమైన నామంలో వెల్కమ్ ఈరోజు దేవాది దేవుడు మనలందరినీ దర్శించి ఆయన కృపలో ఆయన మహిమలో మనల్ని వాడుకునడానికి దేవుడు తన ఘనత నిమిత్తమై తన మహిమార్థమై మనలందరినీ నడిపించనుగాక కళ్ళు మూసుకొని దేవాది దేవుని సన్నిధిలో ఆయన ముఖ దర్శనము చేసుకుంటూ మన హృదయము సిద్ధపరుచుకుంటూ ప్రభు ఈ దినమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు నీ కృపను బట్టి నేను నీ ఊపిరిలో ఉన్నాను కాబట్టి ఇదిగో ఈ దినమును నా కళ్ళు తెరిచి చూడగలుగుతున్నాను నా గొప్పతనము కాదు నా తిండి బలము కాదు నా ఆరోగ్యము కాదు కేవలం అంటే కేవలము అమూల్యమైన కృప వల్ల నేను రక్షింపబడ్డాను మీ రక్షణను బట్టి స్తోత్రావితండి అంటే నాయన నీ సన్నిధిని ప్రభ నీళ్లు కుమ్మరించట్లుగా వారి హృదయముడు కుమ్మరిచుచున్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి తండ్రి ఆశీర్వదించండి మహత్యము గల దేవుడు ఆకాశ మహాకాశములు పట్టచాలని వాడు అల్ఫాను దేవా ఆది అంతము లేని దేవా నీకు స్తోత్రము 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 నాయన పరలోక సైన్య సమూహం అంతయు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడిని కొనియాడుచుండగా అయ్యా నేను చెల్లించి ఈ స్థుతుడు ఏ పాటి తండ్రి నేను చెల్లించు ఈ స్తోత్రములు ఏ పాట తండ్రి అయినప్పటికీ నాయన నన్ను ఎంతగానో చిన్నందుకు నీకు వందనాలు ప్రభు స్థుతులయ్యా స్తోత్రములయ్యా నేను ఈ జీవితము జీవించినంత కాలము ఊపిరిలో ఉన్నంత కాలము ప్రభువ నిన్ను కొనియాడి స్థుతించి ఆరాధించి నా బ్రతుకును ప్రభు నీకు నైవేద్యం గాను నీకు ఇంపైన సువాసన గాను ప్రభు ఉండునట్లుగా మమ్మల్ని అభిషేకించండి అయ్యా మమ్మల్ని వాడుకో తండ్రి ఈ కృపలోనైనా ఇదిగో ఈ జీవితము ఇంకా ఉండగానే ఈ ఒంట్లో శక్తి ఉండగానే ఈ ఎముకలలో సత్వ ఉండగానే ప్రభువా నీ కొరకు నిలువబడిగే కృపను దయచ్చేయండి మా జీవితము ద్వారా ప్రభు కొందరినే నా ప్రభావితం చేయగల భాగ్యమును దయచేయండి తండ్రి ఒకానొక రోజు నీ ముఖ దర్శనము చేసుకునేటప్పుడు బలా నమ్మకమైన మంచి దాసురా దాసురాల ఇదిగో కొంచెంలో నమ్మకంగా ఉన్నావు ని సంతోషంలో పాలు పంచుకో అని ప్రభు మీతో అనిపించుకున్న వరకు ఈ లోకంలో అలసిపోక సలసిపోక అధైర్యపడక కృంగిపోక నా దేవుడికి నేను వారసునిగా ఉన్నాను వారసురాలిగా ఉన్నాను అయినా పక్షములు ఉండగా నాకు విరోధి ఇవ్వడని ధైర్యముగా తను నిలబడు భాగ్యమును దయచేయండి తండ్రి అటు ధైర్యములోనే ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుటకు మాకు ధైర్యము జయమును దయచేయండి నిన్ను మహిమపరచుటకు ప్రభువ మమ్మల్ని మహిమపరచండి తది మిమ్మల్ని గనపరచుటకు మమ్మల్ని ఘనపరచండి సమస్త ఆశీర్వాదములకు గుప్తు మీ అందే ప్రభు మా ఆశలు కొండల వైపు మా కన్నులు ఎత్తిచ్చున్నాను సహాయం ఎక్కువ నుండి వచ్చి అహోవలన సహాయం ఇక నాకు ఏ నిరీక్ష లేదు ప్రభు నీవు నాకుంటే చాలా నీవుండగా ప్రభు ఈ లోకంలో ఏది కూడా నీకు సాటి రావు నాకు అక్కర లేదు నువ్వు నాతో ఉంటే చాలు ఏ కష్టమైన ఏ నష్టమైన ఏ బ్యాధి అయినా నన్ను కృంగజోయు సోదన ఏదైనప్పటికీ నా ప్రభు నా కూడా ఉన్నాడు కనుక నేను అలసిపోను నేను ఓడిపోను ధైర్యంతో జీవిస్తాను తండ్రి ఈ లోకంలో ఎంతో మంది మమ్మల్ని పనికిరాని వారిగా చూడవచ్చు మమ్మల్ని చెత్త అన్నవారు కూడా ఉంటారు తప్ప ఏ మాత్రము బ్రతుకుటము యోగ్యమైన దాన్ని కాదని నువ్వెంతనే బ్రతుకెంత అని ఎంత అని ఎంతగానో చులకర చేసి అవమానించి నిందల పాల చేసిన వాడు ఎందరో ఉన్నారు కానీ దేవాది దేవుడు నువ్వు నా వారసుని వారసు రావు అని ప్రభువా నీవు మా మాతో అంటుండగా ఇక వీరందరి మాటలు ఎలా నేను చవికెక్కించుకోవాలని తండ్రి నీవు నాకున్నావు ప్రభువ నన్ను ప్రేమిస్తున్నావు ఇదిగో తప్పు చేసి పైనుంచి పడద్రోయబడిన దేవదూతల కొరకు నీవు రాలేదయ్యా తప్పు చేసి నీకు దూరమైన నా కొరకు ప్రభువు నీ భూమిదికి వచ్చి నీ ప్రాణం పెట్టినను కొన్నావంటే నీ విలువ నా విలువ సామాన్యమైనది కాదు ప్రే సాదరి సోదరుల అంటే దేవుడు మనకుండగా ఈ లోకంలో ప్రతి దానిని కూడా ఓర్పుతో ధైర్యముతో సహనముతో ఉండి పొందుకున్నటకు దేవాది దేవుని నామమును గణపరచటకు ఆయన సంతోషించిన చేయుటకు మనందరము కూడా ఆయన సన్నిధిలో వెలుగు వలె సారవు కలిగి ఉప్పు వలె జీవించుటకు ఆయన కృప ఆయన సన్నిధి ఆయన అభిషేకం మన మీద కుమ్మరించుకుల ఆయనకు వందనాలు స్థుతులు స్తోత్రములు కలిగింది కాక తండ్రి లోకంలో తండ్రి అప్పుల మారలతో బాధపరిచిన వారు అన్ని అప్పులు కొట్టివేయండి తండ్రి సామర్థ్యములు దయచేసి అన్ని తీర్చేసి సమృద్ధిలో ఉండి వారే అప్పిచ్చు వారిగా వారే కలగా వారే పై వారిగా ఉంది కాక జాబ్స్ లేక ఈనస్థితి అబ్రాతకుచున్న వారు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఇంకా వారి సమయము రాక ఎదురు చూపులతో ప్రభువ డిప్రెస్ అవుతున్న వారు ఉన్నారు సహాయం చేయండి తగిన సమయం ముందు హెచ్చించే దేవుడు నాకున్నాడని ఓర్పును వారికి దయచేయండి తండ్రి కుటుంబాలలో అలసిపోయిన వారు అనుమానాలతో అవమానాలతో నిందలతో బాధలతో ప్రేమ లేక ఐక్యత లేక శాంతి సమాధానం లేక కాబో ఏదో బ్రతుకుచున్నామంటే బ్రతుకుచున్నామని రోజులు వెళ్ళదూసేవారు ఉన్నారు అటువంటి వారందరి జీవితాలను బలపరచండి చిగురింపచేయండి తండ్రి మీ యొక్క వాక్యమును తండ్రి నీటిని వారి జీవితాల్లో ప్రవహింపజేసి ఎండిన భూమిని ఎడారులను నీటి బుగ్గులతో నింపు దేవునికి సమస్తము సాధ్యమని నీ సాక్షులుగా బ్రతుకుదురు దాకా ప్రేమ ఐక్యత శాంతి సమాధానంతో వారి కుటుంబములన్నీ కట్టబడని దాకా కుటుంబంలోని తల్లిదండ్రులను దీవించండి ఆశీర్వదించండి చిన్నబిడలను దీవించండి ఆశీర్వదించండి ఎవరు వస్తువులు దీవించండి ఆశీర్వదించండి తల్లిదండ్రులకు లోబడి వారిగా మీద భయపడతలు కలవారిగా ప్రతి అవ్వనస్తులు వస్తులు కాడి కార్గిందికి వచ్చేది కాక నీకు బ్రతుకు దినములన్నీ ఏ మనుషుడు నుండి ఎదుట నిలవచ్చాలి అని ప్రభు మోషకు తోడైనట్లుగా నీకు తోడైంటాన్ని ఆశువను ఆశీర్వదించిన దేవాది దేవుడు అలాగే ప్రభుత్వ నివారసులతో ప్రభు మమ్మల్ని కూడా ఆశీర్వదించి ఇస్రాయల్ ప్రజల్లో మమ్మల్ని కూడా చేర్చున్నారు కనుక రక్షణ ద్వారా రక్షించుకున్నారు కనుక వాగ్దానాలన్నీ స్వపత్రించుకుని భాగ్యము ప్రతి బిడ్డకు దయచేయండి తను దీవించని ఆశీర్వదించండి వాతావరణ అనుకూలపరచనికండి మంచి పంటలు పొలములు వారికి తయడని దాకా అయ్యా యొక్క వాక్యము వారి హృదయాలు నిలిచి ఉండాలి వారి హృదయములు వాళ్ళకి తలంపులకు కావలి ఉండి వారిని సంరక్షించాలి ప్రభు ప్రతి పేరు పేరున నిపాల సన్నిధిలో సమర్పించుకుంటూ ఈరోజంతా కూడా మీ యొక్క ఆత్మతో నడిపించమని మీ కాపుదలో కాచి కాపాడమని ప్రతి ప్రయాణంలో తోడుకోండి గమ్యస్థానంలో చేర్చి క్షేమంలో దయచేను అయ్యా మీరు మాతో కూడా ఉన్నారని నమ్ముతూ అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ మహిమ మహిమగా మీకే చెల్లిస్తూ సాయం సమయం వరకు మరో నీ చని మోకరిల్లు వరకు మీ కృపలో మేమందరము క్షేమముగా ఉండటకు సహాయం చేయమని నా ప్రభును రక్షపోయిన ఏసునామంలో అడిగి పడుకుంటున్నాను పరమ తండ్రి Amen. God bless you all. Have a good day.